నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ కర్రీ బీరకాయతో, బీరకాయ అలాగే munakkada curry. మరి కొంచెం పాలు పోసినా బాగుంటుంది, కొద్దిగా గరం మసాలాతో అయినా బాగుంటుంది. ఇవి రెండింటి కాంబినేషన్ లేకపోయినా కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. రైస్లోకి అయితే చాలా పర్ఫెక్ట్ అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. మరి ఇంగ్రీడియంట్స్ ఏం వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ నేను బీరకాయ munakkada curry కోసం బీరకాయలు తీసుకున్నాను. ఇక్కడ నేను అలాగే 3 బీరకాయలు తొక్కు తీసేసుకొని పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు 2 మీడియం సైజువి, పచ్చిమిరపకాయలు 2, అలాగే మునక్కాడలు 2 తీసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను ఈ సైజులో. అలాగే 2 కరివేపాకు రెమ్మలు. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి నేను బీరకాయ కర్రీలోకి అయితే నీరు వస్తుంది కాబట్టి ఆయిల్ తక్కువగా తీసుకుంటున్నాను. నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు ఇక్కడ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేస్తున్నాను. కొంచెం నలగొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, వీటితో పాటుగా 2 కరివేపాకు రెమ్మలు కూడా. ఇక్కడ చూడండి, తాలింపు అంతా పర్ఫెక్ట్గా వేగిపోయింది. ఇప్పుడు నేను ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు ఒక 2 నిమిషాల పాటు ఇలాగే వేయించుకుంటున్నాను. 2 నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ కలర్కి వచ్చిన తర్వాత ఇందులోనే మునక్కాడలు కూడా వేసేసుకుంటున్నాను. మూత పెట్టి 5 నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను, కొంచెం మునక్కాడలు సాఫ్ట్గా వచ్చే వరకు. మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, మునక్కాయ కొంచెం సాఫ్ట్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోనే నేను బీరకాయ ముక్కలు కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు మొత్తం వేసేసుకుంటున్నాను. బీరకాయ ముక్కలతో పాటుగానే పసుపు అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేస్తున్నాను. దీంతో పాటుగా నేను కారం 1 స్పూన్ వరకు వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఘాటుగా ఉన్న పచ్చిమిరపకాయలు వేసేసాను. మీరు కొంచెం మసాలా కావాలనుకుంటే ధనియాల పొడి అలాగే కొంచెం గరం మసాలా మిక్స్ చేసుకోవచ్చు. ఇంకా మూత పెట్టి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుతున్నాను. ఇక్కడ 10 నిమిషాల తర్వాత ఇక్కడ మూత తీస్తున్నాను నేను. మునక్కాడ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇంకా నీరుంది కాబట్టి ఒక 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. మీరు కావాలనుకుంటే గరం మసాలాలు అవి వేసుకోకపోతే ఇందులో కొంచెం పాలు పోసుకున్నా కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. కొంచెం కొత్తిమీర చల్లుతున్నాను ఇప్పుడు. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి ఇది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, munakkada curry రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.